నెల్లూరు విఆర్ హైస్కూల్ కేంద్రంగా మంత్రి నారాయణపై వైసీపీ చేస్తున్న రాజకీయ దాడులను తిప్పికొట్టే ప్రయత్నంలో పడ్డాయి టీడీపీ శ్రేణులు. తాజాగా విఆర్ హైస్కూల్పై ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి చేసిన విమర్శలను తప్పుపట్టారు టీడీపీ సీనియర్ నాయకుడు డాక్టర్ పోకల రవి. అత్యున్నత ప్రమాణాలతో విఆర్ హైస్కూల్ను పేద విద్యార్థుల కోసం ఏర్పాటు చేస్తే అభినందించాల్సింది మాని అర్ధరహిత విమర్శలు చేయడం సరైన పద్ధతి కాదని పోకల రవి మండిపడ్డారు.
నా పేరు డాక్టర్ పోకల రవి, 45, 16 డివిజన్ల కో క్లస్టర్. ఈరోజు శ్రీ వేనాటి శ్రీకాంత్ రెడ్డి గారు 16, 45 డివిజన్ల క్లస్టర్ గారితో కలిసి విఆర్ మున్సిపల్ హై స్కూల్ని సందర్శించడం జరిగింది. అక్కడ విద్యార్థులకు అందుతున్న సౌకర్యాలు, భోజన వసతి, అలాగే ఎడ్యుకేషన్ సంబంధించిన ఎక్విప్మెంట్ వీటి గురించి పరిశీలించడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వస్తున్న విమర్శల గురించి ఒకసారి మనం క్షేత్రస్థాయిలో పరిశీలించితే బాగుంటుందని వెళ్ళి చూస్తే అక్కడున్న ఎక్విప్మెంట్ కావచ్చు, విద్యార్థులకు అందుతున్న సౌకర్యాలు కావచ్చు, క్లాస్ రూమ్స్లో ఉన్న ఫెసిలిటీస్ కావచ్చు, అత్యున్నత ప్రమాణంతో ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్నాయి. ప్రతి క్లాస్ రూమ్లో 85 ఇంచుల ఎల్ఈడి టీవీ, అలాగే విద్యార్థులు బుక్స్ మోసుకెళ్ళి మోసుకెళ్ళే బాధ లేకుండా వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ర్యాక్, అంటే 30 మంది స్టూడెంట్స్కి 30 ర్యాక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాళ్ళు తినే ఆహారం కూడా ఈరోజు మేము కూడా ఆ ఫుడ్ని టేస్ట్ చేయడం జరిగింది. చాలా హైజీనిక్గా, చాలా స్టాండర్డ్స్తో, చాలా టేస్టీగా ఆ ఫుడ్ అక్కడ ఉంది. అలాగే నీరు త్రాగడం జరిగింది. ఆ వాటర్ కూడా చాలా హైజీనిక్గా ఉంది. పిల్లలు ఆడుకునే ప్లే ఎక్విప్మెంట్ కూడా చాలా హై స్టాండర్డ్స్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉంది. వాళ్ళకున్న ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా అత్యున్నతంగా ఉన్నాయి. భారతదేశంలో ఉన్న ఏ గవర్నమెంట్ స్కూల్ కూడా దీని దరిదాపులు కూడా రాదు. అలాగే దాదాపు అన్ని కార్పొరేట్ స్కూల్స్ కంటే కూడా ఇక్కడ బెస్ట్ స్టాండర్డ్స్ మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఉన్న టీచర్స్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళు చాలా బెస్ట్ స్టాండర్డ్స్తో ఉన్నారు. వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు మాట్లాడే దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే వాళ్ళకి చాలా బెస్ట్ స్టాండర్డ్స్లో ఉన్నారు. ప్రతి స్కూల్ క్లాస్కి ఇద్దరిద్దరు టీచర్స్ ఉన్నారు. నేను దాదాపు అన్ని క్లాసులు తిరగడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం జరిగింది, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ప్రతి క్లాస్లో ఇద్దరు టీచర్స్ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ టీచింగ్ స్టాండర్డ్స్ కూడా చాలా గొప్పగా ఉన్నాయి. ఇటువంటి ఉన్నత ఆశయంతో, ఇటువంటి గొప్ప సంకల్పంతో నారాయణ సార్ దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 6 నెలల క్రితం దీన్ని మేము చూసినప్పుడు ముళ్ళ చెట్లు, ముళ్ళ పొదలు, పెద్ద పెద్ద పాములు చాలా భయంకరంగా ఉంటే దాన్ని నారాయణ గారు అహర్నిశలు శ్రమించి ఒక తపస్సులాగా, ఒక యజ్ఞంలాగా దానికి ఒక రూపు తీసుకొచ్చారు. దాన్ని ఈరోజు ఒక నందనవనంలాగా, ఒక సరస్వతి నిలయంలాగా చేశారు. ఇటువంటి గొప్ప పని చేసిన నారాయణ గారిని మనమందరం అభినందించాలి, అలాగే ప్రోత్సహించాలి. అంతేగాని పనిగట్టుకుని విమర్శించడం, అర్థం లేని విమర్శలు లేక విమర్శలు చేయడం అనేది మంచి పని కాదు, మంచి పద్ధతి కూడా కాదు. ఎందుకంటే ఈరోజు పేద నిరుపేద విద్యార్థులు అంత ఉత్సాహంగా, అంత ఆనందంగా అక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. వాళ్ళ ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ గొప్ప స్థాయికి వెళ్తున్నాయంటే మనం ఖచ్చితంగా దాన్ని అభినందించాలి, దాన్ని ప్రోత్సహించాలి.